మరి అసలు బుడమేరు వాగు మీద జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలు కానీ, chandrababu naidu గారు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందని చెప్పి బుడమేరు వాగు గేట్లు ఎత్తేసారని చెప్పడం కానీ, అసలు బుడమేరు వాగుని ఈరోజు పొంగిపోవడానికి కారణం కూడా chandrababu naidu, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు బుడమేరు వాగు ఎక్కడ పుట్టింది, దాని చరిత్ర ఏంటి, అసలు మీ అభిప్రాయం ఏంటి, దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
నా పేరు పిల్లి సురేంద్రబాబు అండి. నేను సమతా సైన్యదళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మాజీ మాజీ సైనికుడిని. నేను ఈ బుడమేరు ప్రాంతం ఏదైతే ఉందో, రెడ్డిగూడెం కానివ్వండి, ఏకొండూరు కానీ, ఈ చుట్టుపక్కల పెరిగి ఈ చుట్టుపక్కల చదువుకొని ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా బంధువులు ఉన్నారు. ఎలగలేరులోనే మా అమ్మమ్మ గారు ఊరు. నేను ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను. ఎప్పుడు కొంచెం పెద్ద వర్షం వచ్చినా కానీ ఈ పక్కన ఇప్పుడు మనం ఈ జగనన్న కాలనీ ఏదైతే దీని పక్కన ఐదు వందల మీటర్ల దూరంలో బుడమేరు కాలువ పొంగి ఇది మొత్తం ముంపుకు గురైంది. గత ప్రభుత్వ కాలంలో రెండు మూడు సార్లు ఇలాంటి వరదలు రావటం జరిగింది. ఇక్కడ వాటర్ వస్తేనే అందరికీ తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. తెలిసినా కానీ అక్కడ వైసీపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూముల్లో ప్రభుత్వానికి ఇప్పించి అక్కడ జగనన్న కాలనీ కడటం కోసం ఇక్కడ ఇరవై ఐదు లక్షలు ఉంటే ఎకరం నలభై లక్షలకు అక్కడ డబ్బులు ఇచ్చి గవర్నమెంటు వాళ్ళ పార్టీ నాయకులను బాగు చేయటం కోసం, వాళ్ళ వాళ్ళని కాపాడటం కోసం ఈరోజు అక్కడ దాదాపు రెండు వేల మంది బుడమేరుకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ కాలనీ నిర్మించడానికి ఏర్పాటు చేశారు. నిజంగా కనుక ఆ రెండు వేల మంది ఇక్కడ ఉన్నట్టయితే మొన్న ఫస్ట్ రోజు వరద వచ్చినప్పుడు ఆ బుడ ఆ జగనన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో ఆ స్లాబ్ పైగా వాటర్ వెళ్ళినాయి. అంటే అంత ఉధృతంగా ఇక్కడ వాటర్ వెళ్ళినాయి. ఇంత వాటర్ వెళ్ళినప్పుడు ఎక్కడ కనుక ప్రజలు ఉన్నట్టయితే ఏ ఎలాంటి పరిస్థితి ఉండేదో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలిసినా కానీ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా పేదలను ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ మీరు సావు మీరు సావండి అని చెప్పేసి వాళ్ళ పార్టీ నాయకులను కాపాడటం కోసం ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ పక్కనే ముత్యాలంపాడు నుంచి కందులపాడు అనే బ్రిడ్జి ఇందా మనం చూడటం జరిగింది. అది ఆయన ప్రభుత్వ కాలంలోనే పడిపోవటం జరిగింది. పడిపోయిన తర్వాత దాన్ని కనీస మరమ్మతులు కూడా చేయకోకుండా ఎక్కడ ఎంత ప్రమాదకరంగా బుడమేరు ప్రవహించిందని అందరికీ తెలిసినా కానీ కావాలని చెప్పేసి ఇన్ని అక్రమాలు పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రభుత్వం మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని మరి ప్రకృతి ఇదంటారా లేదంటే ఇంకేమంటారు? జగన్మోహన్ రెడ్డి కానీ పార్టీ నాయకులు కానీ చెప్పాలి. ఈ మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న ఇప్పుడు ఏదైతే ఉన్నాడో జోగి రమేష్ వచ్చి చెప్పమానండి, తిరుపతిరావు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇలాంటి తప్పిదాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. బుడమేరు చరిత్ర తెలిసిన ఈ మైలవరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు అది ఎంత ప్రమాదకరం అని చెప్పేసి. అవన్నీ తెలిసినా కానీ కావాలని చెప్పేసి బుడమేరుని పూర్తిగా గాలికి వదిలేసి బుడమేరు పక్కన ఆక్రమణలు గురి చేసి బుడమేరు పక్కన కట్టలు తవ్వేసుకొని బుడమేరు పక్కన ఏదైతే వరద మునుగుదో అక్కడ జగనన్న కాలనీలు ఇచ్చేసి దీన్ని పూర్తిగా విధ్వంసం చేసి ప్రజల ప్రాణాల మీదకి ముప్పు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాం. ఇందాక ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ముత్యాలంపాడు అనే విలేజ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ రెండు గ్రామాల మధ్య ఉన్న బ్రిడ్జి కూలిపోవటం కానివ్వండి, అక్కడ ఉన్న జగనన్న కాలనీలకు సంబంధించి కానీ పూర్తి వివరాలు మీకు అందించడం జరిగింది. వచ్చేదారిలో పులివాగు ఏదైతే ఉందో జీకొండూరు దగ్గర దాన్ని కూడా మీకు చూపించడం జరిగింది. దాని పక్కన జగనన్న కాలనీలు పడిపోయే స్థితిలో ఉన్నాయి. అక్కడి నుంచి ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఈ గేట్లు ఎత్తేయటం వల్ల చంద్రబాబు గారి ఇల్లు ముంపుకి కారణమవుతుంది, దానివల్ల గేట్లు ఎత్తేసారు, దాన్ని తీయటం వల్ల విజయవాడ మునిగిపోయిందని చెప్తున్నారు. ఎలగలేరు రెగ్యులేటర్ అంటారు ఇది, గేట్లు ఇవి. ఎలగలేరు ఎక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ కింద కౌలూరు అనే గ్రామం ఉంది. మనం గనక చూసుకున్నట్టయితే మైలవరం నియోజకవర్గం, తిరువూరు నియోజకవర్గం, ఇది మధిర చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో నుంచి వాగులు, వంకలు, కాలువలు, చెరువులు పొంగి పొరిలి వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడికి వాటర్ వస్తాయి. ఈ వాటర్ని ఇక్కడ స్టోరేజ్ చేయడానికి ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. పోలవరం కాలువ డైవర్షన్ గేట్ అటు వెళ్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడైతే ఈ కిందకి పోలవరానికి కృష్ణానదిలో కలిసే వాటర్ ఉందో ఆ ఎదరికి వెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ కట్టలు దిగి అవి విజయవాడ మీదకే వరద రావటం జరిగింది. అంటే ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఈ రెగ్యులేటర్ కెపాసిటీ పది అడుగులు అక్కడ చూడొచ్చు మీరు. ఆ పది అడుగులకు వచ్చిన తర్వాత అది మించిపోయి పద్నాలుగు అడుగులు రావటం వల్ల రెగ్యులేటర్ పక్కన ఉంటున్న గోడలన్నీ కూల్చుకుంటూ మట్టిని నెట్టేసుకుంటూ బయటికి ఫ్లో అయ్యి ఓవర్ ఓవర్ ఫ్లో అయ్యి వాటర్ రావటం వల్ల తప్పని పరిస్థితుల్లో ఇది ఎత్తటం జరిగింది. ఇది ఎత్తటం వల్ల కాలువ తెగిపోయింది, కాలువ తెగిపోయి విజయవాడ మునిగిపోయింది అనేది పుట్టి అబద్ధం. ఎందుకంటే ఆ కాలువ కట్టలు తెగిపోయి విజయ మీద విజయవాడ మీద పడిపోయిన తర్వాత ఈ రెగ్యులేటర్ గేట్లన్నీ కొట్టుపోయే స్థితిలో ఉండటం వల్ల ఇంత ఓవర్ఫ్లో అయిన తర్వాత మాత్రమే దీన్ని ఎత్తడం జరిగింది. ఇది ఎత్తటం వల్ల ఏంటంటే కావాలంటే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ఎక్కువ కనుక వరద కిందకి వెళ్తుందంటే మళ్ళీ దీన్ని దించేసుకోవచ్చు. కానీ ఆ కట్టలు తెగిపోతే మాత్రం అలాంటి పరిస్థితి లేదు, ఎవరు కంట్రోల్ చేయలేరు. ఇప్పుడు మీరు చూస్తున్నారు అక్కడ ఇటు పక్కన ఏదైతే ఉన్నాయో మూడు కట్టలను కూడా రెండు పూడ్చారు, మూడోది చేస్తున్నారు. అదే అలాగే రైట్ సైడ్ దాదాపు ఏడెనిమిది చోట్ల గండ్లు పడ్డాయి, వాటిని కూడా పూడ్చే పని చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యలో మనం వచ్చేటప్పుడు చూసుకున్నాం, ఈ కాలం మీద నాలుగైదు చోట్ల వీక్గా ఉండి సగం సగం కట్టలు కొట్టేసిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు అంటే పూర్తిగా ఆ కాలం మొత్తం కొట్టేసుకొని కౌలూరు కానివ్వండి, ఏలపోలు కానివ్వండి, పైండ్రపాడు కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ఊర్లన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితి నుంచి తప్పించుకొని కేవలం విజయవాడ దగ్గరికి వరద వెళ్ళటం జరిగింది. ఇటు నుంచి వెళ్ళినా అటు నుంచి వెళ్ళినా మొత్తం విజయవాడ మీదకి వెళ్తుంది. కాబట్టి ఈ వరద దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఎవరికైనా అనుమానం ఉంటే ఇక్కడికి రావచ్చు, దీన్ని చూసుకొని తెలుసుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము.
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఒకే ప్రచారం, chandrababu naidu గారు ఇల్లు మునిగిపోతుందని చెప్పే ఈ పదకొండు గేట్లు ఎత్తేసారు, బుడమేరు గేట్లు అని అంటూ ఉన్నాడు ఆయన. అసలు ఏంటంటే దీన్ని ఎలా ఎంతవరకు సమర్థించవచ్చు అంటారు జగన్ రెడ్డి గారి ప్రచారాన్ని?
అదే ఇది ఎత్తకపోయినట్టు ఇది మొత్తం కొట్టుపోయి అసలు ఇక్కడ కంట్రోల్ చేసే పరిస్థితి కూడా ఉండి కాదు. ఇప్పుడు ఈ రోజు ఇటు కిందకు వాటర్ వెళ్ళకోకుండా గేట్లు మూసేశారు. అదే కనుక ఎత్తపోయినట్టయితే పై పది అడుగులు ఏదైతే ఉందో అది దాటిపోయి పద్నాలుగు అడుగులు వచ్చింది, వచ్చి అది కొట్టుపోయే పరిస్థితి అది అక్కడికే వెళ్ళిపోయింది. ఇంకొక గంట ఉన్నట్టయితే ఇది మొత్తం కొట్టుకుంటే ఇది కూడా వెళ్ళిపోయేది, మొత్తం ఇది కూడా వెళ్ళిపోయి విజయవాడ మీద పడిపోయేది. అలాంటి పరిస్థితుల్లో దీన్ని ఎత్తాల్సి వచ్చింది. కానీ ఇది ఎత్తటం వల్ల మాత్రం కాదు, ఇప్పుడు మెయిన్ ఆ కాలువ కట్టలు తెగటం వల్ల మాత్రమే విజయవాడకి వరదను కంట్రోల్ చేయలేని పరిస్థితి వచ్చింది. దాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అక్కడ వ్యవస్థ మొత్తం అక్కడే ఉంది. ఏదైతే గండ్లు పడ్డాయో దాన్ని పూర్తిగా రిపేర్ చేయడం కోసం, దాన్ని మట్టు దాని మీద మట్టి పోయటం కోసం ఎన్ని అవస్థలు పడుతున్నారో ఆ రోజుల నుంచి ఇరిగేషన్ శాఖ మినిస్టర్ కానివ్వండి, ఆఫీసర్లు కానివ్వండి, మనం అక్కడ కూడా వెళ్దాము, పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు ఉన్న బట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి వివరాలు లేకుండా ఏది పడితే అది మాట్లాడి ఇది ఎత్తేయటం వల్ల విజయవాడ కొట్టుపోయిందని కాదు, అది తెగి విజయవాడకు వచ్చిన తర్వాత ఈ మొత్తం కొట్టుపోయిద్దన్న పరిస్థితుల్లో దీన్ని ఎత్తాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా చెప్తున్నారు. గ్రామస్తులతో కూడా మనం మాట్లాడాం కాబట్టి ఈ వివరాలన్నీ మీరు తెలుసుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సురేంద్ర గారు, ఇక్కడ ప్రధానంగా ఇక్కడికి వచ్చిన తర్వాత బుడమేరు వాగు అనేది వెలగలేరు రెగ్యులేటర్ ద్వారా ఒక పాయ, అలాగే దీనికి కుడి చేతి వైపుకి ఒక పాయ వెళ్తూ ఉంది. ఈ రెండు ఎటువైపు వెళ్తా ఎటువైపు ప్రయాణిస్తూ ఉన్నాయి, ఎక్కడ కలుస్తూ ఉంటాయి అంటారు అసలు ఈ రెండు పాయలు కూడా?
ఇది పంట పొలాల మీదకి వెళ్ళిపోయి ఇటు నున్న అటు మీదకి ఇటు వెళ్ళొద్దండి. ఇది ఇది వచ్చేసి ఇప్పుడు మన కృష్ణానది మీదకి ఏదైతే పోలవరం కాలువ ఉందో దానిలోకి డైవర్షన్ చేశారు. వీటీపీఎస్ దగ్గరికి వెళ్ళి వీటీపీఎస్ నుంచి పెరియ దగ్గరికి కలిసే మార్గం ఏదైతే ఉందో దాంట్లోకి ఆ పాయ వెళ్తుంది. ఇప్పుడు వాటర్ మొత్తం కూడా అటే వెళ్తుంది. ఇప్పుడు వాటర్ మొత్తం కూడా అటే వెళ్తుంది. అంటే నార్మల్గా పోలవరం కాలువ వచ్చినా కానీ, నార్మల్ వర్షాలు వచ్చినా కానీ మొత్తం కూడా అటే వెళ్ళిపోతుంది. మొత్తం అటే వెళ్ళిపోయి ఎక్కువ అవటం వల్ల మాత్రం ఆ కట్టలన్నీ తెగిపోయి విజయవాడ ముంపుకి గురయ్యే ప్రమాదం ఉందని గ్రహించి, తర్వాత ఊర్లు కొట్టుపోతాయని గ్రహించి, ఇది కూడా కొట్టుపోయిందని గ్రహించి మాత్రం ఇట్లు ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్లు చంద్రబాబు గారు ఇల్లు మునిగిపోయిందని ఎంత ఇక్కడ కథ జరిగింది, దీన్ని మొత్తాన్ని పైకి ఏదో జనాలు చెప్పేసి చంద్రబాబు గారు ఇల్లు కాపాడుకోవటానికే ప్రజల్ని నాశనం చేశాడు, ముంపుకు గురి చేశాడని చెప్పడం ఉట్టి అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధం చేశారు. ఆయన స్వార్థ రాజకీయాల కోసం ఈ కాలువ కట్టలని, చెరువు కట్టలని, రోడ్లని పట్టించుకోకుండా ముంపు ప్రాంతాల్లో జగనన్న కాలనీలు ఇచ్చి, ప్రవాహానికి అడ్డుగా కాలనీలు కట్టించి వాళ్ళ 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 నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్రమ కట్టడాలు ఆక్రమించుకోవడం జరిగింది. ఈ కాలువ కింద కూడా ఇది ఏదైతే ఉందో ఆ కాలువ పక్కన కూడా చేపల చెరువులు ఆటలు కూడా ఆనుకొని కట్టడం జరిగింది. దానివల్ల దానివల్ల ఏంటంటే ఆ కట్ట కూడా కుంగిపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఇలాంటి అన్నింటిని పట్టించుకోకుండా ఆయన స్వార్థ రాజకీయాల కోసం నాశనం చేసి ఈరోజు ప్రభుత్వం మీద, చంద్రబాబు గారి మీద ఒక నెపం నెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. వైసీపీ నాయకులు కానివ్వండి, రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా మనం వచ్చే దారిలో కూడా పులివాగు కానీ అలాగే బుడమేరుకు సంబంధించిన ఈ పాయలు కానీ వెళ్తా ఉన్న ప్రదేశం చూస్తూ ఉంటే దాదాపుగా కోతకు గురైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని దేనివల్ల అంటారు? గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి చర్యలు తీసుకోలేకపోవడం వల్ల, లేకపోతే ఏంటి పరిస్థితి అసలు?
chandrababu naidu గారు కానివ్వండి, అప్పట్లో ఉన్న ఇరిగేషన్ శాఖ మినిస్టర్ దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఈ ఏరియా మీద పూర్తి అవగాహన ఉంది ఆయనకి.
ఇది ఎంత ప్రమాదకరం ఆయన తెలుసు. అప్పట్లో దీన్ని అభివృద్ధి చేయాలని, విస్తరణ చేయాలని చెప్పేసి ఒక తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా అమరావతి రాజధాని అని ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి అమరావతి రాజధాని ముంపుకు గురవుతుంది, చంద్రబాబు గారి ఇల్లు ముంపుకు గురవుతుంది, విజయవాడ ముంపుకు గురు గురవుతుంది, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ముంపుకు గురవుతాయి. ఇక్కడ విజయవాడలో ఎలాంటి అభివృద్ధి చేయకూడదు, విజయవాడలో ఎలాంటి కంపెనీలు రాకూడదు, విజయవాడ పనికిరాదు రాజధానికి అని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తూ ఈ ఏరియాని పట్టించుకోకుండా సర్వనాశనం చేయబట్టి ఇవన్నీ చేయటబట్టే ఈరోజు విజయవాడకి దుస్థితి వచ్చిందని మీరు అందరూ అర్థం చేసుకోవాలి.